Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే మనము తిరుపతిలో ఉన్నాము. తిరుపతిలో హోటల్ అక్షయ dum biryani. ఇది four A M biryani four A M biryani ఇది తిరుపతిలో చాలా ఫేమస్. సో ఒకసారి వెళ్ళి mutton biryani టేస్ట్ చేద్దాం. వీళ్ళు వచ్చి మండే, వెన్స్డే, థర్స్డే ట్వెల్వ్కి స్టార్ట్ చేస్తారు. సండే, ట్యూస్డే, ఫ్రైడే వచ్చి mutton biryani, Monday, Wednesday, Thursday వచ్చి చికెన్ biriyani పన్నెండు స్టార్ట్ చేస్తారు. సో ఇది లొకేషన్ వచ్చి తిరుపతి చెన్నై హైవేలో ఉంటుంది. సో ఇది తిరుపతిలో చాలా ఫేమస్ ఇది.
సో మీరు గమనించైతే వీళ్ళు కట్టెల పొయ్యితోనే కుక్ చేస్తారండి. సో కట్టెల పొయ్యితో కుక్ చేయడం వల్ల టేస్ట్ సూపర్గా వస్తుంది. ప్రతి సండే రోజు ఫోర్ ఏఎంకి స్టార్ట్ చేస్తారండి, ఫైవ్కి అంతా అయిపోతుంది. చాలా ఫేమస్. సండే రోజు అస్సలు జనాభా మామూలుగా ఉండరు. సో ఇది లోపలంతా కూర్చోవడానికండి ప్లేసు, టేబుల్స్ ఉన్నాయి, చక్కగా కూర్చొని తినచ్చు. ఇక్కడ పార్సల్ కూడా చేస్తారండి, అక్కడ కూర్చొని తినడం ఇష్టం లేక. సో మాకు మటన్ బిర్యానీలో దాదాపుగా సెవెన్ ఎయిట్ పీసెస్ పడ్డాయండి. సో పీసెస్ అయితే మెత్తగా చాలా బాగా ఉడికాయి. సో biriyani కూడా చాలా టేస్ట్గా ఉంది. సో మీరు చూస్తున్నారు కదా, బాగా మెత్తగా ఉడికాయి. సో కట్టెల మీద కుక్ చేసి సో పీసెస్ అయితే చాలా మెత్తగా ఉడికాయి, స్పాంజ్ లాగా ఉన్నాయండి. తింటా ఉంటే ఇంకా తినాలా అనిపిస్తుంది, అంత బాగా టేస్ట్గా ఉన్నాయి. సో కట్టెల మీద చేస్తే భలే టేస్ట్ వస్తుంది. సో వీళ్ళు mutton biryani ఒక ప్లేట్లో ఇస్తారండి, అదే ఫుల్గా సరిపోతుంది, ఫుల్గా తినచ్చు. సో బాగా టేస్ట్గా ఉంటుంది. అదే ఒక ఒకరికి ఫుల్గా సరిపోయి ఇంకా కొంచెం మిగులుతుంది అంత.
సో పీసెస్ అయితే మటన్ పీసెస్ చాలా ఇచ్చారు. దాంట్లో కాంబినేషన్ వచ్చి గోంగూర పచ్చడి. సో ఇది వచ్చి మన కార్తీ. సో యాక్చువల్గా మేము రెండు biriyani చెప్తే ఒకటే ఉన్నింది. సో అందుకోసం ఒకటి కుష్క, దాని కాంబినేషన్లోకి కబాబ్ తెచ్చుకున్నాము. టేస్ట్ ఎట్లుంది నాయనా?
సూపర్.
ఈ రైస్ వచ్చి చిట్టి ముత్యాల రైస్ ఇది. సో మటన్ లేక టేస్ట్ వేరే లెవెల్లో ఉంది. సో ఇది వచ్చి kebab kebab mutton biryani super combination.
తింటా ఉంటే నోరు ఊరుతుంది అట్లే మటన్కి ఇది ఈ కాంబినేషన్కి. సో biryani అయితే mutton biryani సూపర్ టేస్ట్ ఉంది, స్పైసీ లేదు, చాలా కమ్మగా ఉంది. ఈ సామే కుక్ మొత్తం మెయింటెనెన్స్ ఈ సామే ఇక్కడ చూసుకుంటారు. చాలా బాగా కుక్ చేస్తారు. కుకింగ్ విషయంలో మీకు ఎటువంటి
సో ఈ స్వామికి పది పదహైదు సంవత్సరాలు ఈ ఫీల్డ్లోనే చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. సో టేస్ట్ విషయంలో అస్సలు తగ్గడు. సో సూపర్ టేస్ట్గా కుక్ చేస్తాడు.
ఎన్ని కేజీలు తీసుకుని ఎప్పుడెప్పుడు కుక్ చేస్తారు స్వామి?
Sir Sunday Sunday Tuesday Friday ఉదయం నాలుగు గంటలకు ఉంటుంది.
Okay ఓకే,
సండే ఒక వంద నుంచి నూట యాభై కేజీలు పోతుంది.
వంద నుంచి నూట యాభై కేజీలు.
నూట యాభై కేజీలు.
ఓకే,
మనకి మంగళవారం శుక్రవారం వచ్చి యాభై నుంచి డెబ్బై కిలోల దాకా.
యాభై నుంచి డెబ్బై. ఓకే, ఎక్కువ ఏ ఏ రోజు వస్తారు స్వామి?
సండే
సండే రోజు ఫుల్గా ఉంటుంది. మీకు మార్నింగ్ ఫైవ్కి వచ్చినా కూడా mutton biryani దొరికేది కష్టము. సో ఇప్పుడు రేట్స్ ఎలా స్వామి?
రేట్ వచ్చేసి mutton biryani two ninety rupees
So mutton biryani వచ్చి two ninety rupees.
two ninety rupees. ఇంకా alternate days Monday, Wednesday, Thursday chicken biryani ఉంటుంది.
Okay ఓకే.
మధ్యాహ్నం పన్నెండు నుంచి నూట యాభై రూపాయలు biryani.
So chicken biryani only afternoon మాత్రమే ఉంటుంది, అది ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
అవును అవును sir.
So ఇక్కడ కబాబ్ కూడా చేస్తారు. So one two hundred grams వచ్చి హండ్రెడ్ రూపీస్.
Two hundred grams hundred rupees.
చాలా టేస్ట్ మాత్రం మీరు చెప్పాల్సిన అవసరం లేదు, నెంబర్ వన్ తిరుపతిలోనే భలే ఫేమస్ హోటల్ ఇది Hoskote biryani.
Sir కుష్కా కబాబ్ అయి
So thank you for watching. Okay sir.
సరే సార్.
So వీళ్ళు టేస్ట్లో అయితే ఎక్కడ కాంప్రమైజే కారండి. సో ఇది హైవేలో ఉంటుంది, తిరుపతి చెన్నై హైవేలో భలే ఫేమస్ ఇది. ఇది హైవేలో ఎగ్జాక్ట్ ఈ బోర్డ్స్ కనిపిస్తాయి మీకు. సో చూసారు కదా friends. So thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Bye bye. Tirupati Hoskote Akshaya biryani.